ఓం నమః శివాయ. అందరికీ కార్తీక వనభోజనాలంటే చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? శాస్త్రం ఏం చెప్పిందో మనం ఏం చేస్తున్నామో అస్సలు పొంతనే లేదు కాబట్టి. కార్తీక వనభోజనాలలో పుణ్యానికి బదులు పాపం రావడానికి గల కారణం ఏంటి అంటే, అసలు శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? నైమిషారణ్యంలో శౌనకాది మునులంతా కలిసి కార్తీక పౌర్ణమి నాడు వారు తెచ్చుకున్న తులసి చెట్టును ఉసిరి చెట్టును ఉంచి వాటి మధ్యలో విష్ణు భగవానుని విగ్రహాన్ని ఉంచి వనభోజనాలను ఏర్పాటు చేసి తులసీ దళాలతో ఉసిరికాయలతో పూలను సమర్పించి భక్తితో పూజించారు వాళ్ళు. సాయంత్రం దాకా అలాగే హరినామస్మరణ చేస్తూ భక్తిలో మునిగిపోయేవాళ్ళు. సాయంత్రం దాకా అలా భక్తిగా చేసి సాయంత్రం తెచ్చుకున్నవి ఏమన్నా ఉంటే తినేవాళ్ళు, లేకపోతే అక్కడే వండుకొని తినేవాళ్ళు. అది అప్పటి వనభోజనాలు. కానీ ఇప్పుడేం జరుగుతుంది? మనం ఏం చేస్తున్నాం? వనభోజనాలంటే మన దృష్టిలో పిక్నిక్ కదా. కాబట్టి రెండు చాపలు, రెండు దిండ్లు, రెండు దుప్పట్లు, ఒక డేషా నిండా పులిహార, గిన్నె నిండా గారెలు కారులో డిక్కీలో పెట్టి దారిలో స్వీట్ షాప్ కనిపిస్తే ఒక పది లడ్డులు, మరి అన్నం తిన్నాక స్వీట్ తినాలి కదా, పది జాంగ్రీలు, భోజనం అయ్యాక తినడానికి స్వీట్లో కిల్లీలు సంచులో పడేసి ఊరి చివర ఉన్న పార్కులో ఒక మూలన జనాలంతా తుప్పు తుప్పు అని ఊస్తారు కదా, ఆ ఉమ్మేసిన చోట చాపలు పరిచేసి ఇక మొదలెడదామా అంటూ గిన్నెల్లో ఆయుధాలు బయటకు తీస్తాం మనం. వనభోజనం అంటే యజ్ఞంతో సమానం అని శాస్త్రం చెబుతుంది. అందుకే రాజులు మునులు సాంప్రదాయ దుస్తులతో లక్ష్మీనారాయణను పురుష సూక్త స్త్రీ సూక్తాలతో పూజించేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? పంచి సంగతి దేవుడెరుగు, ప్యాంటు కూడా లేకుండా అదేదో త్రీ బై ఫోర్త్ షార్ట్ అంటూ చినిగిపోయిన జీన్స్ వెనక భాగం అంతా కనిపించే రవికలు, మెడ నిండా ఆభరణాలు, బంగారం కాదు సుమా, ఫ్యాన్సీ షాపులు అద్దెకి తెచ్చుకున్నాయి, ధరించి పార్కులో ఫోటోషూట్ కోసం సిద్ధమైపోతున్నాం. శాస్త్రం ప్రకారం సూత మహర్షి వంటి మునులు పూజ అయిపోయిన తర్వాత తులసి తీర్థాన్ని స్వీకరించారు. మరి మనమేం చేస్తున్నాం? గంట క్రితం తెచ్చిన రెండు లీటర్ల థమ్సప్ బాటిల్ను ఓపెన్ చేసి ప్లాస్టిక్ డిస్పోజల్ గ్లాసులో పోసి మధ్య మధ్యలో మంచింగ్ మాదిరిగా లేస్ చిప్స్ ప్యాకెట్లు ఆవురావురమంటూ పొట్టలోకి పంపించేస్తున్నాం. అప్పట్లో సూత మహర్షి కార్తీక పురాణం, విష్ణు మహిమ, శివమహిమలను, అంబరీషుని యొక్క వృత్తాంతాన్ని ఇలాంటివి భక్తిగా అందరికీ వినిపించేవాళ్ళు. సమయం గడిచిపోయేది. ఇప్పుడైతే మనం ఆడవాళ్ళంతా ఒక చోట చేరి సంవత్సరం క్రితం నుంచి ఈ రోజు ఉదయం దాకా ఏం జరిగాయో, ఇంట్లో ఏం జరిగిందో, ఆఫీసులో ఏం జరిగిందో, ఏ సీరియల్లో ఎన్ని ఎపిసోడ్లు జరిగాయో చక్కగా చర్చించుకుంటాం. ఇక మగవాళ్ళైతే మనకంత ఓపిక ఉండదుగా మామ అనుకుంటూ యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసి బోరు కొడితే లూడో హౌస్ గేములు ఆడేస్తున్నాం. అప్పట్లో శ్రీమన్నారాయణ స్వామికి సమర్పించిన ప్రసాదాన్ని మునులు రాజులంతా భక్తితో స్వీకరించేవారు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మనం తెచ్చుకున్న టిఫిన్లన్నీ ఖాళీ అయిపోయాయి కాబట్టి పార్కులో సమోసాలు టీ అమ్మేవాడిని పిలిచి ఒక పట్టు పట్టేస్తాం. అప్పుడేమో అది karthikamasam కాబట్టి మునులు ఋషులు మొత్తం కలిసి విష్ణు సన్నిధిన కార్తీక దీపాలను వెలిగించి ఓం శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అంటూ స్వామిని దీపాలతో పూజిస్తూ పేదవారికి ఉసిరి దీపాలను దానం చేసేవాళ్ళు. మరి ఇప్పుడు అరే రే, వనభోజనాల సమయంలో మనతో పాటే వెంకటేశ్వర స్వామి పటం రెండు దీపాలు తెచ్చుకుని ఉంటే ఎంత బాగుండేది, ఏంటో అదేదో గుర్తుండదు ఈ మనిషికి అంటూ ఆడవాళ్ళ మీద మగవాళ్ళు, మగవాళ్ళ మీద ఆడవాళ్ళు రుసరుసలాడుతూ ఫ్లాస్క్లో మిగిలిపోయిన కాసిన్ని టీ చుక్కలు తాగేసి అలసిపోయి కాసేపు చెట్టు కింద పడుకొని నిద్రపోతాం. ఇక పూర్వం అయితే మునులు రాజులు తమ తమ శక్తి కొలది బంగారం, వెండి, రత్నాలను పేదవారికి, పేద బ్రాహ్మణులకు శ్రీహరిని స్మరిస్తూ దానం చేసేవాళ్ళు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? డబ్బులేమీ ఊరికే రావు అని ఒక పెద్ద ఆయన ఒక లలితా జ్యువెలరీ యార్డ్లో చెప్పినట్టు పేదవాడికి డబ్బులు దానం చేయడానికి మనసు రాదు. అయినా karthikamasam దానం చేస్తే పుణ్యం వస్తుంది కాబట్టి అటుగా వెళ్తున్న భిక్షకుని పిలిచి జేబులో చేయిపెట్టి రూపాయి బిళ్ళ కోసం చూస్తాం. అది కానీ దొరకపోతే పది రూపాయలు చిరిగిపోయిన నోటు చూసి వాడికి ఇచ్చేసి పోరా పో పండగ చేసుకో అనేసి మనం గర్వంగా ఫీల్ అయిపోతాం. అప్పుడైతే చీకటి పడుతుండగా శౌనకాది మహామునులంతా హరినామ సంకీర్తనలతో నృత్యాలు చేసుకుంటూ కాలాతిక్రమణం కూడా లెక్క చేయకుండా ఈశ్వర సేవయందు తన్మయులై హరి సన్నిధిన రాత్రంతా కాలం గడిపేవాళ్ళు. మరిప్పుడు రాత్రి ఇంటికి వెళ్ళి వంట చేసుకోవాలి కాబట్టి తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి చేరి వనభోజనాల సమయంలో తీసుకున్న రకరకాల ఫోటోలను వాట్సాప్ స్టేటస్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో పెట్టి మన ఫోటోలను చూసి బంధువులు, స్నేహితులు మనమేదో యజ్ఞం చేసినట్టు ఫీల్ అయిపోయి రాత్రి పదకొండింటి దాకా కాల్స్ చేస్తుంటే ఆ వాటితో మనం కాలాతిక్రమణ చేస్తూ రోజును గడిపేస్తున్నాం. అప్పట్లో శాస్త్రం ప్రకారం చేసిన వాళ్ళకి ఏమొచ్చింది అంటే విష్ణు ఆరాధన, హరినామ స్మరణ, ఉసిరి తులసి పూజ, దీపాలంకరణ, కార్తీక పురాణ శ్రవణం చేత మునులు రాజులందరూ అపారమైన సిరి సంపదలు పొందేవాళ్ళు. విష్ణు సాయుధ్య మోక్షాన్ని కూడా పొందేవాళ్ళు. పూర్ణాయుష్షు, ఐశ్వర్యం, ఆరోగ్యం, జ్ఞానాన్ని పొందేవారు. ఎవరెవరు ఏమేమి కోరుకున్నారో అన్నీ సిద్ధించేయి. మరి ఇప్పుడైతే మనమేం పొందుతున్నామో చూద్దాం. మనం వెళ్ళింది వనభోజనాలకు కాదు, పిక్నిక్కి కాబట్టి పుణ్యం రాకపోగా మన పుణ్యమే ఖర్చయిపోయింది. సిరి సంపదలు కలగకపోగా పెట్రోల్ ఛార్జీలు, స్నాక్స్లకు డబ్బులు ఖర్చయిపోతాయి. ఆరోగ్యం రాకపోగా పార్కులో అడ్డమైన గడ్డి తినడం వల్ల అనారోగ్యం బారిన పడాల్సి వస్తుంది. చివరికి మనకేం మిగిలింది అంటే వాట్సాప్ స్టేటస్లో కొన్ని ఫోటోలు, కొన్ని జ్ఞాపకాలు. ఇదండి మనం ఇప్పుడు చేస్తున్నటువంటి నవభోజనాలు, క్షమించండి వనభోజనాల పరిస్థితి. ఇదే విధంగా అందరూ పాటిస్తున్నారనేది, అలా చెప్పాలనేది నా అభిమతం అయితే కాదు. ఎందుకంటే కొంతమంది పూర్వం చేసిన విధంగానే చేస్తూ ఉన్నారు. కానీ మెజారిటీ ఆఫ్ the peoples ఇలా చేస్తున్నారు, ఇకనైనా కొంచెం మారండి అని చెప్పటమే ఈ వీడియో యొక్క సందేశం. ఓం నమః శివాయ.